హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజైతే మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దామండి. ఫస్ట్ అయితే ఈవినింగ్ వ్లాగ్ అనమాట ఇది. ఈవినింగ్ అయితే ముందే వంట చేసేసాను. ఇంకా పిల్లల్ని కాసేపు చదివించుకోవచ్చు, చెప్పొచ్చు అనేసి ముందే వంట చేసి పెట్టి మధ్య మధ్యలో పనులు చేసుకుంటూ, మా దీవెన అయితే పెద్దగా ఏం అంత పెట్టదండి చిరాకు నాకు. అంటే చిన్నప్పుడు మాత్రం తనని కూడా దగ్గరుండి చదివించేది, అస్సలు గుర్తుండకపోయేది. ఇప్పుడు మాత్రం చాలా బాగా చదువుతుంది. మీరు కూడా చూస్తూనే ఉన్నారు. అంటే రిపోర్ట్ కార్డు అవన్నీ వచ్చినప్పుడు కూడా దీవెనకు మ్యాక్సిమం చాలా సబ్జెక్టులో బైక్ బై వస్తాయి, బాగా రాస్తుంది, బాగా చదువుతుంది. మా దీవెన్ బాబు ఇంకా చిన్నోడు కాబట్టి వాటిని దగ్గరుండి చదివించాల్సి వస్తుంది. ఇంతకుముందు ట్యూషన్కి పంపించేది, ఇప్పుడు ట్యూషన్ టీచర్ అంటే కొంచెం ఒంట్లో బాగాలేక చెప్పట్లేదనమాట. మళ్ళీ ఫోర్త్ క్లాస్ అంటే సమ్మర్ హాలిడేస్ అయిపోయిన తర్వాత జాయిన్ చేయాలి, జాయిన్ చేద్దామని చూస్తున్నాము. ఇంట్లో ఎట్లాగో మనకు కొంచెం బిజీగా ఉంటాం కాబట్టి బయటికి వెళ్ళేవి, మనకి బిజినెస్ పనులు, యూట్యూబ్ ఇవన్నీ చూసుకునేసరికి పిల్లలు, ఇంట్లో పని, ఇంకా మా వారు ఇంట్లో ఉంటే వీడియో తీయడానికి హెల్ప్ చేస్తారు, కానీ బయటికి వెళ్తే మాత్రము ఆయన వర్క్ మీద ఆయనకి వెళ్తే నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. మళ్ళీ మనం పట్టించుకోకపోతే పిల్లలు చదువు అంత ఇంట్రెస్ట్ ఉండదు అనమాట, వాళ్ళకి అంత భయం కూడా ఉండదు. మనం ఒక కంట కనిపెడుతూ ఉంటేనే, గద్దిస్తూ ఉంటేనే మధ్య మధ్యలో వాళ్ళకి అట్లా చదవాలి అని అనిపిస్తుంది. లేదంటే వదిలేసామంటే ఇంక అంతే సంగతులు. ఇప్పుడనే కాదు ఎప్పుడైనా సరే చిన్నప్పటి నుంచి అట్లా అలవాటు చేస్తే వాళ్ళకి ఆటోమేటిక్గా పెద్ద అయ్యే కొద్దీ ఇంక వాళ్ళకి వాళ్ళు చదువుకోవాలని అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే చిన్నప్పుడే రావాలని ఏం లేదు చదువు. చాలామందికి కొంచెం ఒక ఏజ్కి వచ్చిన తర్వాత ఇట్లా ఫిఫ్త్ సిక్స్త్ ఆ క్లాస్కి వచ్చిన తర్వాత వాళ్ళకే స్కూల్లో టీచర్ ఏదన్నా హోంవర్క్ చేయకపోయినా పనిష్మెంట్ ఇచ్చినా కొంచెం షేమ్గా ఫీల్ అవుతారు కాబట్టి అప్పుడు ఇంట్రెస్ట్ వస్తుంది వాళ్ళంతట వాళ్ళకే. అలా వచ్చేంత వరకు చిన్నపిల్లల్ని అయితే మ్యాక్సిమం జాగ్రత్తగా మనమే చూడాలన్నమాట. మేమైతే ఎప్పుడు చదువు విషయంలో పిల్లల్ని అంత ప్రెజర్ ఏం పెట్టము. మీకు బాగా మార్క్స్ రావాలి, బాగా చదవాలి, బాగా ఫస్ట్ క్లాస్ రావాలి, స్కూల్ ఫస్ట్ రావాలి, క్లాస్ ఫస్ట్ రావాలి అని. అంటే చదవాలి, చదువుకుంటే ఎలా చెప్తే వాళ్ళకి అర్థమవుతుందో, ఎలా చెప్తే అంటే ఒక్కొక్కరి మెంటాలిటీ ఒకలా ఉంటుంది. మా దీవెన్ బాబుది ఒకలా ఉంటుంది, మా దీవెనది ఒకలా. ఒక్కొక్కరి పిల్లలు ఇద్దరు ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. అంటే అందరికీ ఒకే వేలో చెప్తే అర్థం అవ్వదు. కొందరు తిట్టినట్టుగా, కొట్టినట్టుగా, మంచి చూడనట్టుగా అనిపిస్తుంది. కాబట్టి మన పిల్లలు కాబట్టి వాళ్ళ మెంటాలిటీ మనకు తెలుస్తుంది. వాళ్ళ బిహేవియర్, వాళ్ళ మెంటాలిటీ, వాళ్ళ మనస్తత్వం అంటే సెన్సిటివ్గా ఎవరుంటారు, కొంచెం హార్డ్గా ఎవరుంటారు, దాన్ని బట్టి మనం చెప్తూ ఉండాలన్నమాట. అంటే నాకు తెలిసింది నా పిల్లల విషయంలో నేను ఫాలో అయ్యేది, మా వారు చెప్పేది అలా చూస్తూ ఉంటాము. చదువు విషయంలో మాత్రం నేను ఈ మధ్య విన్నాను, <clears throat> father దగ్గరుండి చదివిపిస్తే పిల్లలు బాగా చదువుతారంట. ఒక పెద్ద ఆవిడ <clears throat> ఇంటర్వ్యూలో చెప్తుంటే విన్నా అనమాట. ఇంకా లేనప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు బిజీగా ఉన్నప్పుడు ఇంకా మదరే చూసుకోవాలి కాబట్టి అదే ట్యూషన్ ఉంటే బెటరు, లేకపోతే ట్యూషన్ కంటే కూడాను అక్కడ 2-3 అవర్స్ చదువుకున్నా మనం ఇంట్లో ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా స్పెండ్ చేసిన వాళ్ళతోటి సేమ్ ఈక్వల్ రిజల్ట్స్ ఉంటాయి. కాకపోతే వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, బిజీగా ఉండే వాళ్ళు ఉంటారు, కుదరని వాళ్ళు ఉంటారు, కొంతమంది పేరెంట్స్ మాట అస్సలు వినరు గారాబం వల్ల. అలాంటి వాళ్ళు మాత్రం ట్యూషన్కి వెళ్ళాల్సిందే కంపల్సరీ. అక్కడ కొంచెం వాళ్ళు స్ట్రిక్ట్గా ఉంటారు కాబట్టి అదొక్కటి. అంటే నాకు తెలిసినవన్నీ కూడాను పిల్లల విషయంలో నేను చెప్తున్నాను. ఇది సాయంత్రం వంట వచ్చేసి పాలకూర చేశాను. అలాగే కొంచెం మటన్ ఉంటే ఇంట్లో మటన్ కూడా వండేసాను అనమాట. ఈ మధ్య నాన్ వెజ్ ఛానల్కి ఎక్కువ ఏం వ్యూ అంటే వీడియోస్ ఏం అప్లోడ్ చేయట్లేదు. సమ్మర్ కదా, చాలా వరకు కారం తగ్గించాము, అలాగే నాన్ వెజ్ కూడా తగ్గించేసామన్నమాట. పిల్లలు ఎప్పుడైనా అడిగితే కానీ తీసుకొస్తున్నాము. వీడియో పర్పస్ అయితే ఇంకా వండాలి అనుకుంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీయే అలా చేసి చూపిస్తాను మీకు కావాల్సిన రెసిపీస్ అన్నీ కూడాను. ఈ మధ్య అంత టైం ఉండట్లేదు, తినాలనిపించట్లేదు నాన్ వెజ్ కూడాను. ఇంకా ఈ ఛానల్స్లో అన్నీ కూడాను వీడియోస్ అప్లోడ్ చేసి షూట్ చేసేసరికి టైం అంతా అయిపోతూనే ఉంది. ఒక్కొక్క రోజు నైట్ అయిపోయేసరికి తలనొప్పి, కాలు నొప్పులు, ఇట్లా నాకు ఆల్రెడీ షోల్డర్ పెయిన్ ఉంది కదా రైట్ సైడ్, అది కూడా ఫుల్ నొప్పి వచ్చేస్తుంది అనమాట. అందుకనేసి మ్యాక్సిమం వ్లాగ్స్ అవి కుకింగ్వి కొంచెం తగ్గించడానికి ట్రై చేస్తున్నాను. ఎక్కువ చేసి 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 మూలన పడ్డామనుకోండి ఇంకంతే, అసలు లేకుండా అయిపోతుంది. ఏదైనా అతిగా చేయొద్దు అదనమాట. చాలామంది అంటారు ఇవెవరు చేయలేవరా అంటే ఎవరు ఇంట్లో చేసుకునే పనులు కావా అని చాలామందికి డౌట్ రావచ్చు. అందరూ చేసుకునేవి, ఎందుకంటే ఫస్ట్ నుంచి చూసే వాళ్ళకి అర్థమవుతుంది. మన వీడియోస్ మన వ్లాగ్స్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇలాగే ఉంటాయి, రెగ్యులర్ వ్లాగ్స్ అనమాట. చాలామంది వ్లాగ్స్ చేసేవాళ్ళు ఇంట్లో పనులు, ఏదో ఒకటి వంట, పిల్లలు, ఇంకా క్లీనింగు, వాళ్ళకి తెలిసిన ఏదైనా ఒక చిన్న చిన్న టిప్స్, లేదంటే బయటికి వెళ్ళి ఏదైనా కొనుక్కొచ్చుకుంటే ఎక్కడ కొన్నారు ఏంటి అనేది ఇన్ఫర్మేషన్, ఇంకా అవే ఉంటాయి వ్లాగ్స్లో మ్యాక్సిమం. కుకింగ్ అయితే కుకింగ్ ఉంటాయి. మీకు ఒకవేళ అవి నచ్చకపోతే కనుక యూట్యూబ్లో కొన్ని లక్షల వీడియోస్, వేల వీడియోస్ ఉన్నాయి. మీకు కావాల్సిన జనరల్ నాలెడ్జ్ అయితే ఏంటి, చదువు గురించి అయితే ఏంటి, బ్యూటీ టిప్స్ అయితే ఏంటి, హెల్త్ గురించి ఏంటి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. జాబ్స్, బిజినెస్, మీకు కావాల్సిన సమాజానికి ఉపయోగపడేవి కూడా చాలా ఉన్నాయి. మనం ఏది సెర్చ్ చేసినా ఒక్కటి సెర్చ్ చేస్తే 100 వస్తాయి అన్నమాట. చాలామంది అంటారు ఏది చేసినా మా వీడియోస్ ఇలానే ఉంటాయి కాబట్టి నేనైతే ఇదే ఫాలో అవుతాను ఫస్ట్ నుంచి. అలాగే చాలామంది నేను తినేదాన్ని బట్టి డైట్ వీడియో నాకు కూడా చెప్పండి, వెయిట్ లాస్ అయ్యారు కదా అనేసి అంటున్నారనేసి నేను ఇంకా డైట్ వీడియోస్ కూడా స్టార్ట్ చేశాను అనమాట. రేపు వస్తుంది వీడియో, షూట్ చేశాను కానీ ఇంక ఎడిటింగ్ అవ్వలేదు అది. అదనమాట మ్యాటర్. మనం ఏది చేసినా జనాలకి ప్రాబ్లమే. ఎవరి పాప కొంతమంది యూట్యూబర్స్ ఉంటారు, వాళ్ళు స్టార్టింగ్ నుండి చేసేవాళ్ళు కదా, కొంచెం అంటే ఎంత చేసినా ఇంకా యూట్యూబ్లో కొత్తగానే ఉంటుంది. టీచర్స్ లాగా ఎప్పుడు వాళ్ళు చదివినా మళ్ళీ స్టూడెంట్స్తో పాటు చదువుకోవాలి, సబ్జెక్ట్ చేంజ్ అవుతున్నా కొద్ది, సిలబస్ చేంజ్ అవుతున్నా కొద్ది, అలాగే యూట్యూబ్లో కూడా చాలా మార్పులు వస్తాయి. ఒక్కొక్కసారి వ్యూస్ రావచ్చు, ఒక్కొక్కసారి రాకపోవచ్చు.
ఇంకా మనం అప్లోడ్ చేసే విధానం నుండి థంబ్‌నెయిల్ నుండి అవన్నీ చూసుకొని చేసేసరికి కొంచెం ఎట్లయినా మనకి అలసిపోయినట్టుగానే అనిపిస్తుంది. అది చేసే అంటే ఒక వంట ఛానల్ ఉందనుకోండి ఎగ్జాంపుల్గా, మనం వంట చేసినప్పుడు మాత్రమే ఆ 5 మినిట్స్ 6 మినిట్స్ చూపిస్తాం. దానికి ముందు దాని తర్వాత కూడా చాలా ఉంటుంది. ప్రతి ఒక్క యూట్యూబర్కి అర్థమవుతుంది అనమాట వీడియో ముందు ఏంటి వెనకేంటి అని, ఎంత పని ఉంటుంది. ఆ తర్వాత చేసిన తర్వాత ఎడిటింగ్ చేసుకోవడానికి, థంబ్‌నెయిల్ అప్లోడ్ చేయడానికి, యాడ్స్ ఇవ్వడానికి, కామెంట్స్కి రిప్లై ఇవ్వడానికి చాలా కష్టం ఉంటుంది. అంటే చూసే వాళ్ళకి అంతేం తెలియకపోవచ్చు నాకు తెలిసి. ఒకసారి దేంట్లో ఎవరి కష్టం వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు వేరే వాళ్ళ పని నాకు ఈజీగానే అనిపిస్తుంది, నా పని వేరే వాళ్ళకి ఈజీగా అనిపిస్తుంది అనమాట. అలా ఉంటుంది. ఇంకొంతమంది అస్సలు వారవలేరు. అంటే జనరల్గా చెప్తున్నాను నేను, మనకి బయట ఉన్న మన చుట్టూ ఉన్న వాళ్ళైనా సరే ఏది కొనుక్కున్నా ఏదైనా కనీసం ఒక చిన్న మంచి డ్రెస్ వేసుకున్నా ఏదైనా మంచి శారీ కట్టుకున్నా అస్సలు ఊరుకోలేరు. అంటే కుళ్ళుబోతులా చేస్తూ ఉంటారనమాట. నేనైతే రియల్గా చూశాను చాలామందిని అలాంటి వాళ్ళని. ఇంకా ఇక అలాంటి వాళ్ళ గురించి మనం పట్టించుకోవద్దు. ఒక్కొక్కసారి పట్టించుకోవాల్సి వస్తుంది కూడా, అనవసరంగా ఎందుకు దిష్టి పెట్టించుకోవడము, నార్మల్గా ఉంటే సరిపోతుంది కదా అనేసి కొన్ని కొన్నిసార్లు. ఇంకా పిల్లల విషయంలో మాత్రము, పిల్లల విషయానికి వస్తే ఎవరైనా ఏదైనా అంటే మాత్రం అస్సలు తట్టుకోలేము. మా వారికి అయితే ఫుల్ కోపం వచ్చేస్తుంది, నాకు కూడా వస్తుంది. కానీ ఒక్కొక్కసారి చూపిస్తాను, ఒక్కోసారి చూపించాను అంటాను, ఒక్కోసారి అనను అనమాట. ఈ మధ్య షార్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు కూడా ఒక ఆవిడ ఇంకా తినిపించాలా, చిన్న పిల్లల, నర్సరీయా, సెకండ్ ఇయరా, ఫస్ట్ ఇయరా అని పెట్టినప్పుడు చాలామంది సపోర్ట్ చేశారు. అదే వీడియో నేను నెక్స్ట్ డే వాయిస్ ఓవర్ ఇచ్చి చెప్పాను అనమాట, ఒకటి షార్ట్ వీడియో. పిల్లలు ఎంత పెద్దవాళ్ళైనా పేరెంట్స్కి చిన్నపిల్లలే. వాళ్ళ అమ్మమ్మ తాత అయినా సరే, అమ్మమ్మ అయినా సరే, వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళు చిన్నపిల్లలానే ట్రీట్ చేస్తారు, అలాగే కనిపిస్తారు, వాళ్ళకి పెద్దగా కనిపించరు అదనమాట. నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లలు చదువుకుంటున్నాను. నేను అక్కడ కూరగాయలు అవన్నీ సర్దానమాట, ఇంక ఇల్లు ఊడ్చలేదు అందుకనేసి వాళ్ళు పైన కూర్చొని చదువుకుంటున్నారు. ఇంకా ప్లేస్ కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి ఇంకేదో ఒకటి అడ్జస్ట్ చేసుకోవాలి కదా. ఇక్కడ వచ్చేసి బట్టలు మడత పెట్టేసి నేను తర్వాత ఇల్లు ఊడుద్దామనేసి చేస్తున్నాను. 1 by 1 మా దీవెన్ బాబుకి అక్కడ మధ్యలో చూపిస్తూ వాళ్ళ అక్క డిక్టేషన్ పెట్టమంటే నేను కొన్ని లెటర్స్ పెట్టేసి ఇచ్చి వెళ్ళాను. దాన్ని ఒక్కొక్కటి 5 టైమ్స్ వర్డ్స్ రాయి అని చెప్పి వెళ్ళాను అనమాట. దాంట్లో కొన్ని కొన్ని మిస్టేక్ చేశాడు, అదే దీవెన కరెక్షన్ చేస్తుంది. ఇంకా అక్కలంటే తెలుసు కదా, చీల్చి చెండాడుతుంది అనమాట దీవెన చదువు విషయంలో. ఇంట్లో నీట్నెస్గా లేకపోయినా, ఇంట్లో ఎక్కడ తీసినా అక్కడ పెట్టకపోయినా వాళ్ళ తమ్ముడిని బాగా, మా దీవెన బాబుకు వాళ్ళ అక్క భయం చాలా ఉంటుంది. ఇక్కడ అటు చూసుకుంటూ ఇటు చూసుకుంటూ ఇక్కడ కెమెరా పెట్టాను, మళ్ళీ స్టవ్ పైన ఏదో పెట్టేసి వచ్చాను పాలు, మళ్ళీ మర్చిపోయాను, అది మడతేసుకుంటూనే వెళ్ళి చూసేసి వచ్చాను అనమాట. మామూలుగా రెగ్యులర్గా వేసుకునే బట్టలన్నీ కూడా నేను మామూలుగానే ఫోల్డ్ చేస్తాను, అంత ఇదిగా ఏం చేయను. ఎప్పుడైనా ఇక 1 వీక్లో ఒకసారి టైం తీసుకొని మళ్ళీ కబోర్డ్స్ అన్ని పేపర్ అంతా చేంజ్ చేసి మళ్ళీ మంచిగా పెడతాను. సర్దిన ఒక 1 డే మంచిగా ఉంటుంది, మళ్ళీ తర్వాత యథావిధిగా అయిపోతుంది. అందరి ఇళ్ళల్లో అలాగే ఉంటుంది, ఇంకా చెప్పనవసరం లేదు. మనం ఎంత సర్దినా వేస్ట్ అనుకుంటాం. కాకపోతే అవి చూసినప్పుడల్లా ఎక్కడెక్కడ సర్దితే ఏంటంటే ఎక్కడెక్కడో పడిపోయినవి, లోపల ఉన్నవి, పిల్లలకి సంబంధించిన అన్నీ ఈజీగా దొరుకుతాయి అన్నమాట. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి హడావుడిగా మ్యాక్సిమం వాళ్ళే తీసి పెట్టుకుంటారు డ్రెస్సెస్. ఇంకేదైనా అందనివి ఏదైనా ఉంటే మాత్రము నేను తీసి పెట్టేసి ఇస్తాను. అదనమాట. ఈరోజు కొంచెం వాయిస్ లోగా వస్తుంది. నాకు కొంచెం ఎందుకో చేయి నొప్పి, మెడ నొప్పి, కొంచెం ఫీవర్ లాగా అనిపిస్తుంది. యాక్చువల్లీ వీడియో చేయొద్దు అనుకున్నాం కానీ, అంటే వీడియో ఆల్రెడీ నిన్ననే షూట్ చేశాను, ఇది మార్నింగ్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా తప్పదు కదా, డైలీ అయితే పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే రెగ్యులర్గా అలవాటైన వాళ్ళు వీడియోస్ పెట్టకపోతే, మాట్లాడకపోతే, మీతోటి కామెంట్స్ చూడకపోతే ఎలాగో అంత కొంచెం వెలితిగా అనిపిస్తుంది. చాలామందికి ఏమో అట్లా అంటే ఏమనుకుంటారు, మీకోసమే కదా మీరు చేసుకునేది, ఎవరి కోసమో కష్టపడ్డట్టు బిల్డప్ ఇస్తారు అది ఇది అని అంటారు. మా కోసమే చేసుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే మా కోసం చేసుకుంటాం, మాకు నచ్చింది చేసుకుంటున్నాము, బ్యాడ్ కామెంట్స్ పెట్టేది ఎక్కడిది మీకు అని చాలామంది పాపం మన ఛానల్లో చాలా తక్కువగానే వేరే వేరే ఛానల్లో అట్లా ఎట్లా చేస్తే కొంతమంది ఏడ్చుకుంటూ కూడా పెడతారనమాట వీడియోస్. అసలు వాళ్ళ ఇంట్లో వాళ్ళ పని చేసుకొని వాళ్ళకి వాళ్ళు చేసుకుంటే అంటే ఎవరినైనా అన్యాయం చేసి మోసం చేసి కొట్టి చంపేసి ఏం చెయ్యట్లే కదా. వాళ్ళకేదో వాళ్ళు చేసి మనకు నచ్చితే చూడాలి, లేదంటే లేదు. వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా, వాళ్ళకి ఏదో ఒక రూపాయి వస్తుంది అనేసి వాళ్ళ తిప్పలేదో వాళ్ళు పడుతున్నారు. కానీ అసలు జనాలు వారవలేకపోతున్నారు. ఎంత కుళ్ళు, అది ఇక్కడ ఉంది, ఇది ఇలాగుంది, అది అలాగుంది, వాళ్ళకి నచ్చింది వాళ్ళ స్తోమత అంటే ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు ఇంట్లో ఉంటారు, ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు పని చేసుకోగలరు, ఎవరి నీట్నెస్ వాళ్ళది. అందరూ ఒకేలాగా ఉండాలని ఏం లేదు కదా. ఒకేలాగా ఉండాలంటే దేవుడు అందరిని ఒకేలాగా చేసి ఉండేవాడు. అలా కాదు కాబట్టి మనం ఏం హెల్ప్ చేయకపోయినా పర్వాలేదు, కానీ మాటలతోటి డిస్కస్ చేయడం, ఇలా తిట్టడము, వాళ్ళని ఇంకొక వీడియో చేయనీయకుండా అదే మనసులో ఉంచుకునేలాగా చేయడము. అంటే స్టార్టింగ్ చేసే వాళ్ళకి పాపం ఏదన్నా అంటే స్టార్టింగ్లో నాకు కూడా అలాగే అనిపించేది. కాకపోతే కొంచెం అంటే సాంగ్స్ పెట్టుకొని పని చేస్తున్నాం, మా వారు డ్యాన్స్ చేస్తున్నారనమాట. అంటే ఏం చెప్తున్నానంటే అలా చేయొద్దు అని చెప్తా అంతే నేను. అంటే ఇంకొక వీడియో ఇంకొక అడుగు ముందుకు వేయడానికి భయపడేలాగా అస్సలు చెయ్యొద్దు, ఎందుకంటే వాళ్ళ కడుపు మీద కొట్టినట్టుగా అయిపోతుంది కాబట్టి. అంటే నాకు అనిపించి నేను చెప్తున్నాను, తర్వాత ఎవరిష్టం వాళ్ళది. అలాగే ఎవరికైనా అంటే యూట్యూబ్లో సక్సెస్ అనేది కొంచెం లేటుగానే వస్తుంది. అంటే కొంతమంది ఇప్పుడున్న దాంట్లో పోలిస్తే అప్పుడు మేము వచ్చిన 5 ఇయర్స్ బ్యాక్కి ఇప్పటికీ చాలా డెవలప్ అయిపోయింది. ఇప్పుడు చాలా తొందరగా సబ్స్క్రైబర్స్, షార్ట్ వీడియోస్ ఉంది సపోర్ట్ చేయడానికి, సబ్స్క్రైబర్స్ తొందరగా రావడానికి షార్ట్ వీడియోస్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటి, వాచ్ టైం కూడా చాలా తొందరగానే అయిపోతుంది, ఒక 2-3 వీడియోస్కే అయిపోతుంది అనమాట చాలామందికి. ఇప్పుడు అప్పుడైతే మాకు 1 వీక్ పట్టేది, 4000 వాచ్ అవర్స్ అవ్వాలి, 1000 సబ్స్క్రైబర్స్ అవ్వాలి అని. ఇప్పుడు గూగుల్ పిన్ కూడా యాడ్సెన్స్ అన్నీ త్వరగా వచ్చేస్తున్నాయి. ఎవరైనా కొంచెం కష్టపడి యూట్యూబ్ పెట్టుకొని ఎవరైనా తెలిసిన వాళ్ళని అడిగి పెట్టుకొని చేస్తే కనుక ఎంతో కొంత, అంటే లక్షల్లో వస్తాయని చెప్పను, వేలల్లో రావచ్చు. అది స్టార్టింగ్ 5,000, 3,000, 4,000, 2,000, 10,000 అలా వస్తాయి అన్నమాట.
స్టార్టింగ్లో మీరు ఆపకుండా చేయాలి. మెయిన్ పెట్టడం ముఖ్యం కాదు, పెట్టించడం ముఖ్యం కాదు, దాన్ని కంటిన్యూ చేయడము, దాన్ని రన్ చేస్తూ ఆపకుండా ఏదో ఒకటి ఒంట్లో బాగోలేకపోయినా ఏదో ఒకటి చేయడము, ఆపకుండా చేయడం మెయిన్ అనమాట. అలా చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు ఏదో ఒక వీడియో మంత్లీ ఒకటో రెండో ఏదో ఒకటి వైరల్ అవుతాయి. మనకి మీకు ఎంతో కొంత ఫ్యామిలీకి హెల్ప్ అవుతుందన్నమాట. ఈ రోజుల్లో ఉన్న ఖర్చులకి ఫీజులకి ఇంకా ఇద్దరూ చేస్తేనే వెళ్తుంది, అది అందరికీ తెలిసిన విషయమే. ఒక్కళ్ళు చేస్తే మాత్రం ఇంకా అలాగే ఉండిపోతాం అనమాట, ఎక్కడున్న వాళ్ళం అక్కడే. కాబట్టి ఎవరు ఏమనుకున్నా ఎంత తిట్టుకున్నా మనం ఏం పట్టించుకోవద్దు. ఏదైనా అన్నా సరే తూడ్చుకొని వెళ్ళిపోవాలంతే. అంటే కొన్ని కొన్ని తూడ్చుకొని వెళ్ళిపోయేంత వరకు వెళ్ళిపోవాలి, కానీ మరీ ఎక్కువగా శృతి మించారంటే, వాళ్ళు అతిగా చేశారంటే మాత్రం ఊరుకోవద్దు. అదొకటి నేను చెప్పేది అంతే.
ఈ మధ్య కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళు లేకపోతే పాత వాళ్ళు అయినా వ్యూస్ పోవట్లేదు మాకు తగ్గితే అనుకుంటున్నాం. కానీ ఈ మధ్య మనకి చూస్తున్నట్లయితే ఏదైనా కొంచెం వైరల్గా అవ్వాలి, వైరల్గా ఉండాలి కంటెంట్. అప్పుడే మనకి జనాలు కూడా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. అట్లా అని చెప్పి ఒక 2 డేస్ 3 డేసే ఉంటుంది అది.
వైరల్ అయ్యి ఫేమస్ అయితే ఎక్కువ వస్తాయని లైఫ్ అంతా వేస్ట్ అయిపోయి
అది మనకి పర్మనెంట్ ఉండదు. అది మనం అనుకోవచ్చు అబ్బా వీళ్ళ వ్యూస్ మస్తు పోతున్నాయి అంటే ఎవరో ఒకళ్ళ గురించి నెగిటివ్ మాట్లాడితే తప్ప ఇక్కడ వ్యూస్ పోవట్లేదని అనుకుంటాం. కానీ అది ఒక్క రోజు 2 రోజులు 3 రోజులే ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ అది పర్మనెంట్ ఉండదు. ఎందుకంటే మనం రెగ్యులర్గా ఎలా చేస్తామో అలాగే చేస్తూ ఉంటుంటే మనకి కంటిన్యూ అవుతుంది.
బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది కాబట్టి.
అది కూడా మనకి అలవాటు అయిపోతుంది, ఆడియన్స్ కూడా అలవాటు అయిపోతుంది.
ఇప్పుడు ఈ మధ్య ఏది వస్తే అది, ఏది ట్రెండింగ్లో ఉంటే ఎవరు ఏదైనా వైరల్ అయితే ఫేమస్ అయితే దాన్నే చేసి దాన్నే రుద్దడం, మళ్ళీ కొత్త విషయం వచ్చేంత వరకు.
ఎస్, వైరల్
ఇప్పుడు యూట్యూబ్లో చూస్తున్న ఒక 4-5 టాపిక్స్ ఉన్నాయి, దాదాపుగా ఒక 10-15 రోజుల నుండి అవే నడుస్తున్నాయి, ఇంకేం నడవట్లేదు. వ్యూస్
అంటే ఎలా అంటే ఎవరో ఒకళ్ళని టార్గెట్ చేయాలి. ఆ టార్గెట్ చేసి వాడిని తిడతనో లేకపోతే అలా అంటనో తప్ప వ్యూస్ జనాలు చూస్తలేరు.
ఇంక మీకు
మంచిగా మామూలుగా చేస్తే, మామూలుగా ఏదైనా చేస్తే చూడట్లేదు. ఎవరైనా తిడితే ఖచ్చితంగా చూస్తారు చూడండి మీరు. కానీ అవి కరెక్ట్ కాదు.
ఎవరైనా ఇదైపోయి ఎవరైనా ఏదైనా లాస్ చేసుకొని లాస్ అయిపోయి ఏదన్నా ఇట్లా మొత్తం పోయి నాశనం అయిపోయి, లేదంటే వాళ్ళ హెల్త్ పాడైపోయి చనిపోయి వాళ్ళని తిట్టడం, జనాలందరూ ఒకళ్ళు తిట్టారని వరుస పెట్టి అందరూ తిట్టడం, పాపం అట్లా చేయడం కరెక్ట్ కాదు కదా. చాలామందికి ఐడియా వచ్చే ఉండుంటుంది. వాళ్ళు ఎంత మిస్టేక్ చేసినా సరే మనం అంత ఒక లిమిట్ వరకే, దేన్ని పనిష్మెంట్ కూడా ఒక లిమిట్ వరకే ఉంటుంది కాబట్టి అలాంటి వాటిని మనం ఎంకరేజ్ చేయకూడదు. ఫస్ట్ మనం అంటే మిస్టేక్ చేశారు ఒప్పుకున్నప్పుడు ఇంక వదిలేసేయాలంతే. ఇదనే కాదు, నేను ఇంకా చాలా విషయాలు జరుగుతున్నాయి. ఎన్నెన్ని ఘోరాలు, ఎన్నెన్ని వింతలు, ఎన్నెన్ని చూడాల్సి వస్తుందో ఇంకా భయం వేసింది అనమాట. ప్రళయం ఏదో వచ్చేస్తుంది అంటారు చూసారా, భూమి మొత్తం అంతమైపోద్దని అలా జరుగుతుందేమో అనిపిస్తుంది.